మంచిగా మాట్లాడుట ఎల్లా మీ వంటి మంచి మనసున్న వారికే చెల్లును.
మహారాణి వారికి నాట్యాచార్యుల కళాభివందనములు. నన్ను రమ్మని ఆజ్ఞాపించినారట.
అవును నాట్యాచార్య, మీ లోకోత్తర శిక్షణలో మా చిరంజీవి ఉత్తర కుమారి అసాధారణ నాట్యకళా వైదుష్యాన్ని మొన్నటి రోజున కనులారా గాంచి మాటలకందరి హర్షాతిరేకాన్ని పొందాను. ఆ విషయాన్నే మీకు ప్రత్యేకంగా తెలియజేసి మనసారా అభినందించాలని పిలిపించాము.
ధన్యుడను మహారాణి.
అంతేకాదు, మా సంతృప్తి మేరకు సభాభవనముల సదస్సులందరి సమక్షములో మీకు ఘన సన్మానమును ఏర్పాటు చేయదలిచి దానికి మీ అంగీకారమును కోరుచుంటుంది. ఏమందురు?
మహారాణి, ఈ విషయంలో నా ప్రజ్ఞాపాటవముల కంటే తమ కుమార్తె దీక్షా దక్షతలే అభినందనీయములు. అయినను తమ అభీష్టము నేనెట్లు కాదుందును.
త్వరలో కుమారునకు యువరాజ్య పట్టాభిషేకము, కుమార్తెకు చక్కని రాకుమారిని చూచి వివాహము జరిపించిన మా మనోవేదన చాలా వరకు ఉపశమించినని తలంచుచుంటుంది. భవిష్యత్తులో పరిస్థితులు ఎట్లుండునో ఎవరెరుగుదురు?
నేటి వరకు ఆనందముగా సాగుచున్న మీ జీవితము ముందు ముందు కూడా మరింత ఆనందకరముగా ఎందుకుండదు మహారాణి?
అట్లెన్నడూ భావింపరాదు మానని. చూడు, జీవజాలములన్నిటి జీవనాన రేపవల్ల పగిదిని ఏకరీతి తోడా కష్ట సుఖములు స్థిరముగా కల్పుగానా ద్వంద్వ భావసారమెరిగి తలరవలయు. అయినను మహారాణి వారు రానున్న కాలము అప్రియముగా ఏమో అని ఆలోచింపవలసిన అగత్యమేమున్నది?
ఏమని తెలుపుదురు నాట్యాచార్య? నా సోదరుల మనస్తత్వము ఎప్పుడే విధముగా మారునో తెలియకున్నది. అదీగాక నా బిడ్డలను వారు గతంలో పలుమార్లు మరీ చులకన చేసి తృణప్రాయముగా మాట్లాడుట నా దృష్టికి కూడా వచ్చినది.
అమ్మా,
నేడో రేపో వారు జైత్రయాత్రను పూర్తి చేసుకుని రానున్నారు. అందులకే నాకు ఈ మనోవేదన.
ధర్మమూర్తులైన మీ వంటి పుణ్య దంపతులు ఆ దైవము ఎల్లవేళలా కంటి రెప్పవలే కాకుండును. మీ మనస్సున అటువంటి ఆలోచనలు తావేయక నిశ్చింతగా నిలు. మరి నాకు సెలవు మహారాణి,
నాట్యాచార్య, వెళ్ళిరండి.
సెలవు.
మాలిని, నీ అలంకరణ ఎంతవరకు వచ్చినది?
అమ్మా, ఇదిగోనమ్మా, పూర్తి కావచ్చును.
అక్క అక్క,
ఎవరు వచ్చితివి? రమ్ము. అదేమి తమ్ముడు, అచటనే ఉండిపోతివి? సోదరా సింహబల, నిన్నే నీ జైత్రయాత్రా విశేషములను ఒక్కటొక్కటిగా వినిపింపుము, విని ఆనందించెదను.
ఏమి జగన్మోహన రూపము! ఏ కోమలికి నుండు ఎంతటి అమరకాంతల తలదన్నిడి తమోకాంతి, ఏ నెలంతకుండు ఎంతటి కనవల్లిగా వాదవాదము కలువ కండు ఏ కేశముడు ఎంతటి సర్వదీ నిగ నిగ ఇలా చతుర్దశ భువనాల జిలుగునంత కూడదీసీటుల రూపు దేవపతికైన కష్టమీ దీర్ఘ నేను ధనుంజయుడగావున నేడుగంటి.
మాలిని, అమ్మా, నేను విశ్రాంతి మందిరమునకేగుచున్నాను. నీవేగి ఉత్తరను నాట్యశాలకేగుటకు సిద్ధము చేయి.
చిత్తం మహారాణి.
ఆ వచ్చినప్పుడు కొంచెం సొంటి గంధమును కూడా తీసుకుని రమ్ము.
అటులని మహారాణి.
సింహబల, నీవు నా వెంట రమ్ము.
సుందరి, మమ్ముగాంచి నీవు భీతెల్లవలసిన పని లేదు. స్థిరమతివై చిరునవ్వులో పొలగాడుచు మమ్మలరించవయ్యేవు. మేమేమియో నీకు పగవారము కాదే. ఎందుకు కట్టుబాటు వింటివి కదా, నేనెవరూ కాదు, మీ మహారాణి సోదరుండను, సింహబలుండను, కీచక నామధేయుండను. ఇంతకు నీవెవతివో చెప్పినవి కాదు.
నన్ను మాలిని అందును. నేను ఈ అంతఃపురమున నూతనముగా కొలువులో చేరిన పరిచారికను. నేను త్వరగా లోనికి వెళ్ళి నా కానికిచ్చిన పనులు చేయవలను.
సత్వరమే ఎగుదువు గాని. కానీ మాలిని, నా ప్రతిహత శక్తి సామర్థ్యముల గురించి నీ అంతకు ముందే వినియుందవు. కానీ నేను మాత్రము నిన్ను గాంచుట ఇదే ప్రథమంబు. ముందే నిన్ను నే గాంచి ఉండు యుద్ధ వ్యాసంగమున ఇంతకాలము వ్యర్థముగా గడిపిడివాడనా? నీ వయోరూప లావణ్య సూర్యకంపులను ఈ విధముగా నిరుపయోగముగా నిచ్చేడువాడనా? చూడు మాలిని, నీవు నిక్కముగా జగదేక సుందరివి. మరి నేను వసుధైక బల పరాక్రమ రూప యవ్వన ప్రభాభాసితుండను. మన ఇరువురి కలయక అందమునకే అందము, చూచువారులకు నేత్రానందము, మనకు అమరానందము. రమ్ము, నా మందిరములకు ఎగుదము.
మీరు రాజబంధువులు, నేను ఒక పరిచారికని. మీకిది తగని పని. చాలు, ఇంతటితో నీతి బాహ్యమైన మీ వాగ్దానాన్ని చాలించి నన్ను నా దారిని పోలే.
ఇక నీ దారి నా దారి ఏకమై మన నిరువురమును మహదానందం అనుభవించుటకు నా మందిరమునకే దారి తీయవలను సుమా.
మూర్ఖులు పామరులు అనవలసిన మాటలు మర్యాదలు తెలిసిన మీ వంటి రాజకుటుంబీకులు పలుకుతా పాడి కాదు. మాసిన పుట్టముల్ తొడగి మానస వీధిని తూగి ఉంటే ఈ మాసిన కేశముల్ చెదరి మ్రాలిన మోమునున్నదానా. ఈ మూసిన వాయతో బ్రతుకు పొందిని గోరగా. మరచినావటో బాసెను సాక్షి నిమ్మలసి పంక్తి ముకుండని దారు.
నంబుగను.
పాతివ్రత్య ప్రభావమున రావణుడంతటి వాడే చచ్చెనని నన్ను హెచ్చరించుటేవా? ఫల అంతటి పతివ్రతవా నీవు? నేను రావణుడిగా నిన్ను చెరపట్టిన నీ మగడు రాముడిగా వచ్చి నన్ను కూతురా? ఇంతకు ఈ అపురూప సౌందర్యమును అనుభవించుచుండిన ఆ అదృష్టవంతుడెవడే?
మీ వాచాలత హద్దులు మీరుచున్నది. ఈ దుశ్చర్యలను నా నాథులు గమనించితేనేని మీరు ఎంతటి విక్రమోపేతులైనను త్రుటిలో త్రుటిలో నాశనమునర్చును. దయచేసి అడ్డు తొలగు.
ఏమంటివి ఏమంటివి ఏమంటివి? నాథులా? అయినచో నీకున్నది ఒక్క మగడు కాదా? కొందరికి భార్యమై బ్రతికెడు నీవు కూడా ఒక పతివ్రతవేనా? మంచిది. ఎటు కొందరు మగలు కనుక నన్ను కూడా మరొక మగనిగా ఇది ఒకవేళ వారికి అభ్యంతరమైనచో వారి ప్రాణములు పోకచ్చి అడ్డు తొలగించను. ఏమందు?
కామాంధుడా, నీవే కాదు సరికదా, ముల్లోకములందరి వీరులెల్లరూ ఏకమై వచ్చి పోరినను నా పతులందే ఒక్కరి కాలి కొన గోటినైనను కదల్పజాలు. నా నాథులకు గంధర్వులేవు నువ్వు. విధివశమున కొంతకాలం ఇటు నుండి నన్ను నియమించి వెళ్ళేనే, కానీ అనుక్షణము అనుక్షణము అంతరిక్షము నుండి నా క్షేమమును వీక్షించుచునే ఇందురు. నీ కర్మగాలి వారిలో ఎవరైనను నీ నీచపు ప్రవర్తన గమనించితేనేని ఆ క్షణమే ఆ క్షణమే నీ కాయము. జాగ్రత్త. కోరి నీ చావును నీవే ఆహ్వానించబోకము. అటు తొలగము.
ఆహా, కోపములో నీ సౌందర్యం ఇంకను ద్విగుణీకృతమగుతున్నదే సుందరి. ఇక నీవు మాటలతో లొంగునట్లు లేవు. సూచనగాక నీ ఏవుర గంధర్వపతుల పౌరుష ప్రతాపములెట్టివు. ఓరోరి గంధర్వాలములారా, నేడి మీరు నా దానినిగా చేసుకునబోతున్నారు. సేవ ఎన్నచో వచ్చి నిరోధించుడు. ఎవడవరా నీవు?
నీవెవడవో ముందు చెప్పు.
ఓరి నపూసగాథమా, నపూసగత్వంతో పాటు అంధత్వము కూడా ప్రాప్తించిన వారి నీకు. నన్నే ఎవరైనా అడుగుతున్నావు?
చాలించు ఈ వాచాలత్వం. కండలు దండిగా బలిసి ఆవరమప్పు మృగంబు రీతిగా చేయని హరిని భవ్యపు పురముజచ్చి పాషండపు కార్యముదలచి చక్కని బొమ్మను చిక్కబట్టు నీ మొండితనపు చేష్టలను మోదము తోలిక సాగనిత్తునే. ఎవరక్కడ? వీడెవడో అంతఃపుర స్త్రీలను చెరబట్టుకున్నాడు. వచ్చి వీరిని బంధించి రాజు సమక్షమున ప్రవేశపెట్టును.
పిలువు, బిగ్గరగా పిలువు. నీవు పిలిచినంతనే ఎవరో వచ్చేవారు ఉండరు ఇక్కడ. తారతమ్యములెరుగక నోటికి వచ్చినట్లు ప్రేమిస్తున్నావు. అసలు ఎవడవురా నీవు?
అక్రమముగా అంతఃపురమున ప్రవేశించి అన్యాయమును గుడిగట్ట చూసిన అసలు నీవెవ్వడవో ముందు చెప్పు.
ఏమో పగరు షండుడా, నాలుక పీకించేదను జాగ్రత్త. కేవలము పేడివైనందున బ్రతికిపోయింది.
ఆగుము, అట్లే తప్పుకుందరు కానీ నీవు ఆమెను వెంబడించుటకు మాత్రము నేను అంగీకరింపను.
అంగీకరింపవా? అంగీకరింపక ఏమి చేయదు? అసలు ఆమెతో నీకేమిటి సంబంధము? నీ వంటి వారితో వారికేమి సంబంధం ఉండలే, నావేది గాని. సరే సరే, బుద్ధిగా నీ ద్రోవం నీవు పొమ్ము. నన్ను అడ్డగింపజేసేదివా ప్రాణములు దక్కవు, జాగ్రత్త.
అదిగో మహారాణి వారే వచ్చుతున్నారు. మహారాణి, ఈ నీచుడెవ్వడో కానీ
ఆ నాట్యాచార్య, కాస్త ముందు వెనుకలు చూసుకుని మాట్లాడండి. అతడు ఎవరనుకొనుచుంటిరి? నా పెద్ద తమ్ముడు కీచకుడు సుమా.
ధర్మప్రభువుల అంతఃపురము నీచ కృత్యములకు ఉపక్రమించు వీరి మీ సోదరులని తెలియక మానిని ఆరడి పెట్టుతుండా అడ్డుకుండిని. క్షమింపుడు మహారాణి.
అటులనా? అది సరే గాని మీరిటిలో చితిరేమి?
ఈ దినమున తమ కుమార్తె నాట్యాభ్యాసమునకు రాలేదు. విచారింపగా అస్వస్థతగా ఉన్నదని తెలిసినది. ఒక్కసారి చూచిపోవదమని వచ్చింది. ఇదిగో ఇంతలో ఈ విధముగా జరిగినది.
అక్క, ఎవరితడు?
వారు మన ఉత్తర కుమారి నాట్య గురువు, నాట్యకళయందు అసమాన ప్రతిభా సంపన్నుడు, అమిత విశ్వాస పాత్రుడు, బృహన్నల నామధేయుడు. సరే, అమ్మాయి నిద్రపోవచ్చును, మీరు తదుపరి వచ్చి చూడు. వెళ్ళిరండి.
మహారాణి,
మంచి సమయమునికే వచ్చింది, లేకున్నా నిష్కారణముగా నా చేత చచ్చినవాడు. పానకములో పుడకవలే దాపురించినాడు. ఇప్పుడు అది ఎందుకు పోయినను వెనక్కి పట్టుకున్నటకంత సమయము పట్టును. అక్క, ఎవరా తటిల్ల తాదృశ కుందనపు బొమ్మ ఇటనట తిరుగాడు ఇందువదనా నీ విటకెట నుండి నేర్పుగా తెచ్చిదో రాణి వాసమును రణదీప సాగలేక అటులగాకున్న నేనే వాని అంతజూతు. అక్క ఎవరా కుందనపు బొమ్మ?
వీడు నేననుకున్నట్లు మాలినీ వాంఛిత మోహావేశుడై ఆలోచించుచున్నాడు కాబోలు. నాకిప్పుడేది దారి? ఏదో విధముగా వీడి మతి మార్చుటకు ప్రయత్నించనగాక.
అక్క, నా ప్రశ్నకు బదులేయక అట్లే నిలబడిపోయింది.
ఆ ఏమీ లేదు, ఏదో తెప్పికి వచ్చి ఆలోచించుచుంటిది అంతే. నీవు చైత్రయాత్రకని ఏగియునైనది వత్సరం మీ బావకు నాకు నిక్కముగ భారమునయ్యే భవద్వియోగ సంభావన చే ఉపేక్ష మరి భార్యము కాదిక తెలుపుమీయడన్. నీవెటన్ ఏ జయములకు ఏ విధి సాగితో సక్రమంబుగం. ఆ
అక్క, ఈ యుద్ధ విశేషముల గోల ఎప్పుడు ఉండేది, కానీ నా దేహం ఎంతో దప్పికతో అలమటించిపోవచ్చున్నది. ముందు ఆ దప్పిక తీరు మార్గం ఆలోచింపము.
అట్లయినా నేనే స్వయముగా పడరసంబులు తీసుకుని వస్తున్నా.
అక్క, ఆ ఫలరసములతో తీరునది కాదు ఈ దప్పిక. ఈ జలజేక్షణ నీడు మోము నేడాక్షణమందె నామదిని ఆరటముందితి ఆమెనుందగా. వీక్షణ జయ నీకిలను పేదివిగాదిగ కూర్చుమాని. ఈ స్థితి నా జయపు కథలు ఏర్పడదెల్పెద ఎప్పుడే.
శుభమన మనసెచ్చటిలో పెట్టుకొని మోహాంధుడవై సోదరునైన నా ముందే ఒక పరిచారికుడు గురించి ఇట్లు మాట్లాడుట నీకు యుక్తముగా ఉన్నదా? దిగిదేశాంకిత చైత్రయాత్ర పిదపన్ వేంచేసియుండగా నీ ఆనందపు గాథలన్నినగా సంప్రీతి నిరీక్షించుట నిజమే గాని మనం బిడ్డలు నిలుపక మనం బిడ్డలు నిలుపక నీవేదో పల్కంగా నీ స్వజనం వెంకటులో తలకలో సాలింపు నీ పోకడల్. ఆ ఆ అది ఉంగాక ఆమె ఐదుగురు గంధర్వుల కట్టాంగి, మహాపతివ్రత. ఆమె నాశించడానికి ఎంత మాత్రమో క్షమము కాదు.
అక్క, 5.